Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం malida muddalu చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: బెల్లము ఒక పావు కిలో తీసుకున్నాను నేను. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి. malida muddalu అనేది గోధుమ పిండితోనే చేసుకుంటారు. పావు కిలో బెల్లంకు కప్పు పిండి సరిపోతుంది. తర్వాత సోంపు, కొద్దిగంత ఉప్పు, ఎందుకంటే స్వీట్లో కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి కాబట్టి ఉప్పు వేసుకుంటున్నా. తర్వాత నెయ్యి. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని బౌల్లో పిండి వేసుకుందాము. వేసుకొని కొద్దిగంత ఉప్పు వేసుకుందాం, ఇంత సరిపోతుంది ఉప్పు. తర్వాత నెయ్యి పోసుకుందాం. పోసుకొని మంచిగా కలుపుకుందాము. ఉప్పును నెయ్యి మంచిగా పిండికి మంచిగా పట్టే వరకు ఇట్లా కలుపుకుందాం. ఇలా మొత్తం మంచిగా కలవాలి, ఎందుకంటే ఉప్పు పైన పైన ఉంటుంది కాబట్టి మంచిగా ఉండదు. ఇలా కలుపుకొని మంచిగా నెయ్యి ఉప్పు ఈ పిండి అంతా మంచిగా కలుపుకొని మనం మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోస్తే మెత్తగా అవుతుంది, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి ఇలా ఇలా. ఎందుకంటే మనం ఒకటేసారి నీ పోసుకున్న వాటర్ పోస్తే పలసగా అవుతుంది, మంచిగా చపాతి అనేది మంచిగా రాదన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందాం. ఇలా ఇలా మంచిగా మొత్తం నీళ్ళు పోసుకుంటూ మంచిగా కలుపుకుందాం. ఇలా ఇలా మంచిగా సాఫ్ట్గా అయ్యేదాకా మనము పిండి కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయితేనే చపాతి అన్నది మనకు మంచిగా వస్తుంది, మెత్తగా వస్తుంది. ఎందుకంటే malida muddalu కాబట్టి కొంచెం మెత్తగానే ఉండాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇది మనము ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇది నానేలోపు మనం bellam తురుముకుందాం కొద్దిగా. ఇలా bellam మంచిగా చిన్న చిన్నగా ఇలా తురుముకోవాలి, ఎందుకంటే మనకు లడ్డు కట్టేటప్పుడు మంచిగా రాదు ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటే. ఇది మంచిగా తురుముకున్నాం, మంచిగా ఇట్లా మంచిగా పొడి పొడిగా అయింది చూసారా. ఇలా పొడి పొడిగా ఉంటేనే మనకు malida ముద్ద అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనము సోంపు వేసుకుందాం. సోంపు వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇది ఇలా మంచిగా కలుపుకొని ఇది మనము ఒక పది నిమిషాలు ఇది పక్కన పెట్టుకుందాం. ఇది పది నిమిషాల తర్వాత పిండి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఒక్కొక్క చిన్న చిన్నగా ఇలా బాల్స్ లాగా చేసుకొని చపాతీకి వేసుకుందాం. ఇలా కొంచెం పిండి పోసుకుందాము. పోసుకొని చపాతీ వేసుకుందాం. ఇలా ఇది మనము కొంచెము దొడ్డుగానే చేసుకోవాలి, సన్నం చేయొద్దు. సన్నం చేస్తే కొంచెము లడ్డు అనేది మంచిగా రాదు, గట్టిగా ఉంటుంది. కొంచెం దొడ్డు ఉంటేనే బాగుంటుంది. ఇలా ఇలా చపాతి ఇలా చేసుకోవాలి. ఇలా కొంచెం లావు ఉంటే సరిపోతుంది, బాగా సన్నం కాకుండా ఇలా కొంచెం దొడ్డుగా ఉండాలి. ఇలా ఇది పక్కన పెట్టేసుకుందాం. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలా చేసుకొని పక్కన పెట్టుకుందాం.
మన దగ్గర ఉన్న పిండి అంతా చపాతీ చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన దోశ పెంక పెట్టుకున్నాము, వేడైంది. ఇప్పుడు ఇందులోకి మనం నెయ్యి నెయ్యి పోసుకుంటూ కాల్చుకోవాలి చపాతీ. ఎందుకంటే malida ముద్దలకు నెయ్యి కాబట్టి నెయ్యితోనే కాల్చుకోవాలి. ఇప్పుడు ఇది చపాతీ ఇందులో వేసుకొని కాల్చుకుందాం. ఇలా మంచిగా అనుకుంటూ మీదికెళ్ళి కూడా వేసుకుంటూ చపాతీ అనేది మంచిగా కాల్చుకోవాలి. రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. నూనె పెట్టద్దు, నెయ్యితోనే చేసుకోవాలి. నేను మొత్తం నెయ్యితోనే చేసుకోవాలి. ఇలా మంచిగా కాల్చుకోవాలి. ఇలా ఇది మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. బెల్లము గోధుమ పిండి మనము తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎందుకంటే మనం bellam అట్టి తింటాం కదా, అట్లా తినకుండా ఇట్లా చేసుకుంటే కూడా మనకు మంచిగా తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు, మనకు కూడా మంచిగా తినాలనిపిస్తుంది. వట్టి bellam ఇస్తే తినబుద్ధి కాదు, తినరు పిల్లలు కూడా తినరు. ఇలా చేసి పెడితే మంచిగా తింటారు. ఇప్పుడు ఇది మంచిగా కాల్చుకుందాము. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుందాం. ఇలా ఎక్కువ బాగా మాడనీయద్దు, ఎందుకంటే మాడిపోతే మంచిగా రాదు. కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఇది కాలుతుంది చూసారా, ఇలా మంచిగా కాలితే సరిపోతుంది. మన దగ్గర ఉన్న చపాతీలన్నీ ఇలానే కాల్చుకుందాం. ఇది మంచిగా కాలింది చూసారా, మంచిగా కాలింది. మనం రెండు వైపులు మంచిగా తిప్పుకుంటూ మంచిగా నెయ్యి పోసుకుంటూ మంచిగా కాల్చుకున్నాము. ఇప్పుడు ఇది మనం bellam లేసి బెల్లంలోకి వేసుకుందాం. ఎందుకంటే వేడి వేడిదే మనం చిన్న చిన్న ముక్కలు చేయాలి కాబట్టి bellam వేసుకుందాం. ఇప్పుడు ఇది bellam వేసుకుందాము. వేసుకొని ఇది చిన్న చిన్న ముక్కల్లా చేసుకుందాం. ఇలా మనకు వేడి మీద చేయాలి, కాలుతుంది కొంచెం, కానీ మరి చల్లగా అయితే మంచిగా రాదు, గట్టిగా అవుతుంది, మంచిగా ఉండదు. ఇలా వేడి వేడిగానే మొత్తం మన దగ్గర ఉన్న రొట్టెలన్నీ ఇట్లనే వేసి పెట్టుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి మనకు చుంచడానికి కూడా కొంచెం చేయి కాలుతుంది, ఇబ్బందిగా ఉంటుంది, కానీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా చేసుకోవాలి. మనకు కాలుతుంటుంది చెయ్యి, ఎందుకంటే వేడిగానే ఉంటుంది కదా. ఇలా bellam వేస్తే మనకు bellam అనేది కరుగుతుంది కాబట్టి వేడి మీదనే చేయాలి. మనము చల్లారినాక చేస్తే గట్టిగా అవుతుంది, లడ్డు అనేది మంచిగా ఉండదు అన్నట్టు. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. మన దగ్గర ఉన్న చపాతీలన్నీ ఇలానే మంచి చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇవన్నీ మంచిగా చిన్న చిన్నగా ఇలా చిన్నగా చిన్నగా చేసుకోవాలి. చేసుకొని ఇవి మనం పక్కన పెట్టుకుందాం. ఇలా మన దగ్గర ఉన్న చపాతీలన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకుందాం. మన దగ్గర ఉన్న చపాతీలన్నీ ఇలానే కాల్చుకున్నాము చూసారా, మంచిగా చిన్న చిన్నగా అన్ని ముక్కలు ముక్కలు అయినాయి. ఇట్లా మంచిగా మనము ఇట్లా చేసుకుంటేనే ఇక bellam కూడా మంచిగా కరిగిపోయింది మనకు. ఇట్లా మంచిగా ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు మనకు కట్టుకున్నా కానీ మంచి లడ్డులాగా మంచిగా వస్తుంది. ఇలా మంచిగా చిన్నగానే చేసుకోవాలి. malida muddalu అంటేనే మనకు తినేటప్పుడు bellam ఫ్లేవర్ కూడా మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మంచిగా మనము మంచి చిన్న చిన్న ముక్కలు చేసుకుంటేనే ఇట్లా చపాతీ కొంచెం పెద్ద పెద్దగా ఉంటే మనకు మంచిగా ఉండదు తినేటప్పుడు. ఇలా చిన్నగానే చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇది మనము మంచిగా ఇట్లా లడ్డులాగా కట్టుకుందాము. ఇలా మంచిగా ఇట్లా మనము bellam మంచిగా కరిగింది కాబట్టి మనం వేడి వేడిగానే చేసుకోవాలి. మనకు చల్లారితే లడ్డు కూడా కట్టడానికి రాదు మనకు. మనం వేడిగా అట్లా కాలుస్తుంటే ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనం ఇట్లా ముక్కలాగా కట్ చేయాలి. ఇలా మంచిగా లడ్డులాగా చేసుకోవాలి. చూసారా, లడ్డులాగా వచ్చింది. మనము ఏ సైజ్ అంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. కొంచెం నేను చిన్నగానే చేస్తున్నా. ఇలా చూసారా, లడ్డులాగా వచ్చింది. మనం వేడి వేడిగానే చేసుకున్నాం కాబట్టి మంచిగా వచ్చింది. మనం చల్లారినాక చేస్తే లడ్డు కట్టడానికి కూడా మనకు రాదు అన్నట్టు. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే లడ్డులాగా కట్టుకుందాం. ఇలా అన్నీ ఒకటే సైజు చేసుకోవాలి. ఇలా మొత్తం మన దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లనే చేసుకుందాం.
పది నిమిషాల తర్వాత చూసుకుంటే ఇలా అయినాయి చూసారా. మంచిగా సోంపు మనము ఇవన్నీ మంచిగా చేసుకున్నాం కదా, ఇక సోపు కూడా ఏర్పడుతుంది. సోంపు వేసుకుంటే మనకు bellam అనేది కాబట్టి తొందరగా మనకు అరుగుతుంది, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇవి వేడి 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 మీద చేసుకోవాలి. చల్లారితే చేసుకుంటే మంచిగా రాదు, గట్టిగా వస్తుంది, కొంచెం చేయిలు కాలుతాయి. కానీ మంచిగా వేడి వేడి మీద చేసుకోవాలి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. టేస్ట్ చూసి చెప్తా. మంచిగా ఉన్నది. మనము వేడి మీద చేసినాం కాబట్టి bellam కూడా మొత్తం కరిగిపోయింది. సోంపు, బెల్లము, మనం నెయ్యి కూడా మంచిగా మనకు ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది. బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. చల్లారితే మాత్రం మంచిగా రావు, వేడి మీదే చేసుకోవాలి. ఎందుకంటే చల్లారితే మనకు chapathilu కూడా గట్టిగా అవుతాయి కాబట్టి malida ముద్దలు ముద్దలు మంచిగా రావు. అందు గురించి మీరు వేడి మీదే చేసుకోండి, బాగుంటుంది. మీరు ఈ వీడియో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's Kitchen.